స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు మిరప నార అయితే వేసుకున్నారు. దాన్ని ఎలా పెంచాలి, తెగుళ్ళు రాకుండా సమస్య నుండి ఎలా కాపాడాలి, ఎక్కడ పడితే అక్కడ కుప్పలు తెప్పలు నార అనేది చనిపోవడం జరుగుతుంది. సో స్వాములకు ఒకటే తెలియజేస్తున్నాను, చూడండి నారు మడిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో నార అనేది పెంచడం ఎలా, నేను కొన్ని రకాల మందులతోటి టెక్నికల్స్ తోటి నారు చనిపోకుండా ఎలా కాపాడుకోవాలి, కుప్పలు తెప్పలు చనిపోతుందా లేదా మచ్చలు మచ్చలు వచ్చి అక్కడొకటి అక్కడొకటి కుళ్ళిపోతూ ఉందా, వాటి గురించి నేను నాకు అందుబాటులో ఉన్నవి కొన్ని తెచ్చుకున్నాను స్వామి. ఎందుకంటే మీకు చూపించాలి కదా, సో అందుకోసం నేనైతే మీకు కొన్ని రకాల టెక్నికల్ అయితే తెచ్చుకోవడం జరిగిందనమాట. సో మొదటిగా చూసుకున్నట్లయితే మనది సింజెంటా వారి రిడోమిల్ గోల్డ్. ఈ రిడోమి గోల్డ్లో ఉండే టెక్నికల్ చూసుకున్నట్లయితే మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ ఉంటుంది. సో రిడోమి గోల్డ్, ఈ రిడోమి గోల్డ్ స్ప్రే చేయవచ్చు, అన్ని రకాల తెగుళ్ళకి పనిచేస్తుంది. ఏది అందుబాటులో ఉంటే అది. తర్వాత చూసుకున్నట్లయితే బేయర్ వారి నాటివో. ఈ నాటివోలో ఉండే టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనము tebuconazole fifty percent and trifloxystrobin twenty five percent అనే టెక్నికల్ కలిగి ఉంటుంది బేయర్ వారి నాటివో. అలాగే మనకు బ్యాక్టీరియన్ డిసీజెస్, ఫంగస్ డిసీజెస్ వస్తుంది కాబట్టి ప్లాంటోమైసిన్ ఏరీస్ కంపెనీది అయితేనే తీసుకోండి, లోకల్ కంపెనీ ప్లాంటోమైసిన్ వద్దు. సో ఇది బ్యాక్టీరియన్ డిసీజ్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇలాంటి బ్యాక్టీరియన్ అయినా ఇది కాపాడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు రోకో, ఈ రోకో అనేది రోకో ఫ్లో ఇది. సో రోకో రోకో అనేది ప్యాకెట్ ఉంటుంది, ఆ ప్యాకెట్ స్ప్రే చేసుకోండి, రోకోతో కూడా ఆగిపోతుంది. నాకు ఇది అందుబాటులో ఉంది కాబట్టి ఇదైతేనే తెచ్చుకోవడం జరిగింది. రోకో ఇది ఫ్లో అంటే లిక్విడ్ అన్నమాట, పౌడర్ కూడా ఉంటుంది. అలాగే కొన్ని చూసుకున్నట్లయితే అదే బేర్ వారి ఇన్ఫినిటో, తాబేలు బొమ్మ ఉంటుంది దాని మీద, గుర్తుపెట్టుకోండి స్వామి, ఇన్ఫినిటో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నారు ఎక్కడైతే కుప్పలు తెప్పలు చేస్తూ ఉన్నదో దాన్ని కంట్రోల్ చేయాలంటే అది ఫంగస్ ప్రాబ్లము. సింజెంటా వారి పోలియో గోల్డ్ లాస్ట్ ఇయర్ మనము చెప్పాము, ఎక్సలెంట్ పనిచేసింది సింజెంటా వారి పోలియో గోల్డ్. అలాగే ఏదైనా పురుగులు పైన ఆకుల పైన పురుగులు కొట్టేయడము, తినేయడము, కింద కొరికేయడము అవుతుంది కదా, సో దానికి ఆదామ వారి ప్లితోరా, ఆదామ వారి ప్లితోరా ఇందులో సో మనకు నోక్లానాను ఇండాక్స్ట్రోబిన్ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటుంది ఆదామ వారి. తర్వాత యాంప్లిగో అండి, సింజెంటా వారి యాంప్లిగో, ఇది కూడా పురుక్కే. ఇవి రెండు.